ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మహాశివరాత్రి ప్రధమ భాగము. ఒకానొక సృష్టి ఆరంభించబడిన వేళ అప్పటికి ఐదు ముఖాలతో అలరారే అభ్యాసనుడు విష్ణువు దగ్గరకు వచ్చాడు. అసలే అందగాడైన అబ్జనాభుడు మరింత జగన్మోహనాకారంగా నిద్రపోతున్నాడు శేషపాన్పు మీద. పారిషదులందరూ ఉపచర్యలు చేస్తున్నారు. తాను మొదలుపెట్టిన సృష్టి నిరాటంకంగా సాగుతున్న సూచనల వలన కాస్తంత అహంకారంతో ఉన్నాడు కంజోద్భవుడు. అహం పుట్టడం ఆలస్యంగా ఆక్రమించేస్తుంది శివమాయ. అదే జరిగింది బ్రహ్మకి. ఆ శివమాయలో పడి అహం పెంచుకొని శ్రీ మహావిష్ణువుతో, ఏమయ్యా నాలుగు చేతులవాడా, ఇంతటి సృష్టికర్తను నేను వస్తే నన్ను లెక్క చేయకుండా లేచి మర్యాద చేయకుండా నిద్రపోతున్నావా? అందరికీ తండ్రిని నేను, గురువుని నేను, ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని లేచి నన్ను మర్యాద చెయ్యి, అతిథి మర్యాద చెయ్యని వారికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది తెలుసా అన్నాడు. మండుకొచ్చింది మహావిష్ణువుకి. తన బొడ్డులోంచి మొలిచిన తామర పువ్వులోంచి పుట్టిన విరించి తననల్లా నిర్లక్ష్యం చేయటం, తనే తండ్రిననటం ఆయనకు సుతరాము నచ్చలేదు. అయినా స్థితికర్త కదా, అందుకని పైకి మాత్రం చిరునవ్వులు నవ్వుతూ, బ్రహ్మదేవ నీకు స్వస్థత కలుగునుగాక అంటూనే బ్రహ్మకన తన ఆధిక్యాన్ని చెప్పుకోసాగాడు. ఎప్పుడైతే ఆత్మశుద్ధి మొదలుపెట్టాడో శ్రీ మహావిష్ణువు, అప్పుడే శివమాయ ఆక్రమించేసింది విష్ణువును కూడా. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా శివమాయలో మునిగిపోయారు. నువ్వెక్కువ నేనెక్కువ అనే వాదమల్లా నేనే సర్వేశ్వరుణ్ణి అంటే కాదు నేను సర్వేశ్వరుణ్ణి అనుకునేదాకా వెళ్ళిపోయింది. మాట మాట పెరిగింది, చివరికి యుద్ధంగా పరిణమించింది. విష్ణువైపు విష్ణుగణాలు, బ్రహ్మవైపు బ్రహ్మగణాలు సమకూడి సమరశంఖారవం చేశాయి. దేవతానీకం దివ్యర్షి గణాలు ఊర్ధ్వంలో నిలిచి ఈ ఊహించలేని పోరాటాన్ని తిలకించసాగాయి. యుద్ధం యుద్ధం స్థాయి నుంచి ప్రళయం స్థాయికి మారుతోంది. దానికి పరాకాష్ఠగా విష్ణువు మాహేశ్వరస్త్రాన్ని ప్రయోగించాడు. అది చూచి బ్రహ్మ పాశుపతాస్త్రం ప్రయోగించాడు.
ఆ లోకభీకరాలైన ఆ ఇషీకద్వయ ప్రభావానికి దేవతలు దిమ్మెరపోయారు. శివశివ శివశివ, శరణు శరణు శివశివ అంటూ ఋషిదేవగణాలు కైలాసానికి చేరాయి. సర్వశక్తిమంతుడా సదాశివుడు వచ్చిన వాళ్లను ఓదార్చాడు, అభయమిచ్చాడు. ఉన్నవాడు ఉన్నట్టుండి అదృశ్యమై మాహేశ్వర పాశుపతాస్త్రాలతో ఢీకొంటున్న బ్రహ్మ విష్ణువుల నడుమ అగ్నిస్తంభమై ఆవిర్భవించాడు. మాధవుడు వేసిన మహేశ్వరాస్త్రము, పంకజాసనుడు ప్రయోగించిన పాశుపతాస్త్రము రెండూ కూడా ఆ తైజస స్తంభంలో విలీనమైపోయాయి. తుది మొదలు తెలియకుండా వెలుతురే వెలుతురుగా వెలిగిపోతున్న ఆ నిలువు వెలుగుకు నివ్వెరపోయినట్లుగా ఆ మహాతేజం ముందు అక్కడున్న వారందరి తేజస్సులు తప్పిపోయాయి. బ్రహ్మ విష్ణువులు కళలు తప్పి కలతపడసాగారు. వారి వారి అహంకారాలు అణగారిపోయి అంతకు ముందెన్నడూ కనీవిని ఎరుగని ఈ అపూర్వ జ్వాలాస్తంభం వల్ల ఏర్పడ్డ అద్భుత రసంలో మునిగిపోయారు. తానే సర్వజ్ఞుడనని, తానే సర్వస్రష్టనని తగవులాడుకున్న తామరసనయన తామరసగర్భులిద్దరికీ ఈ తాత్కాలిక ఆవిర్భూత విరుక్త తేజం పట్టుబడలేదు. ఇది వాళ్ళు సృష్టించింది కాదు, వాళ్ళు ఎరిగింది కాదు. అవయాలు లేకుండా, అప్రమేయంగా, అనూహ్యంగా, తుది మొదళ్ళు లేకుండా ఉండి అంతూదరి తెలుసుకోవటమే విధి విష్ణువులకు సమస్యగా పరిణమించింది. తక్షణమే బయలుదేరారు వాళ్ళు. దాని మొదలు తెలుసుకోవటం కోసం విష్ణువు శ్వేతవరాహమై పాతాళాన్ని చీల్చుకుంటూ వెళ్ళాడు. అగ్రం కనిపెట్టడం కోసం బ్రహ్మదేవుడు హంసరూపంతో ఊర్ధ్వానికి సాగాడు. ఎంత తొలుచుకుపోతున్నా గానీ మొదలు దొరకక అలసిపోయాడు ఆదినారాయణుడు. ఇక తన వల్ల కాదనుకొని వెనుదిరిగి యుద్ధస్థలానికి చేరాడు విష్ణువు. పైకి వెళ్ళిన బ్రహ్మ కూడా ఏమీ పాలుపోలేదు. నిట్ట నిలువుకు తుది ఎక్కడో చిక్కలేదు. కానీ సరిగ్గా అదే సమయానికి శివ తైజస స్తంభాగ్రం నుండి ఒక మొగలి పువ్వు కిందకు పడుతూ కనిపించింది. బ్రహ్మదానిని ఆపాడు. తన అన్వేషణ గురించి చెప్పాడు. ఈ నిట్ట నిలువు నిట్టకు అగ్రం నీకు తెలుసా అని అడిగాడు. అందుకు ఆ మొగలి పువ్వు ఒక మొలక నవ్వు నవ్వి, నేను వస్తున్నదే అక్కడి నుంచి. కాలమానం రీత్యా అయితే చాలా యుగాలైపోయింది. నేను జారి ఇప్పటికిక్కడికి చేరాను. ఈ లోపల ఈ స్తంభం ఇంకెంత పెరిగిపోయి ఉంటుందో తెలియదు. నా మాట విను, దీని అగ్రాన్ని చూడటం నీ తరం కాదు అంది.
బాధపడ్డాడు బ్రహ్మ. తుది కానకపోతే విష్ణువు ముందు లోకువైపోవాల్సి వస్తుంది, లేదా విష్ణువుతో సమానుడవ్వాల్సి వస్తుంది. అది తనకు నచ్చదు. తను విష్ణువు కన్నా గొప్పవాడని నిరూపించుకోవాలి. అందుకని ఒక ఆలోచన చేశాడు. మొగలి పువ్వును చూసి, ఓ కేతకీ సుమమా, నువ్వు నాకు ఉపకారం చెయ్యి. నేను విష్ణువు దగ్గరికి వెళ్ళి ఈ స్తంభాగ్రాన్ని సందర్శించాలని చెబుతాను. నా మాట నిజమేనని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని ప్రాధేయపడ్డాడు. సరే అంది మొగలి పువ్వు. కేతకీ బ్రహ్మలిద్దరూ పూర్వ రణస్థలం చేరారు. దిగులుగా కూర్చుని ఉన్నాడు విష్ణువు. వచ్చాడు బ్రహ్మ. తాను ఆ వెలుగు స్తంభపు పైభాగం చూశానని చెప్పాడు. మొగలి పువ్వే సాక్ష్యమన్నాడు. అవునంది మొగలిపొత్తి. నిట్టూర్చాడు నీరదశ్యాముడు. నేను దీని మొదలు కూడా చూడలేకపోయాను, ఓడిపోయాను అని తన ఓటమిని ఒప్పుకున్నాడు శ్రీ మహావిష్ణువు. బ్రహ్మ ఆధిక్యతను అంగీకరిస్తూ అతనిని అర్ఘ్యపాద్యాదులతో ఆరాధించి ఆ తైజస స్తంభం దగ్గరే బెంగగా కూర్చుండిపోయాడు. శివుడు ప్రత్యక్షమై విష్ణువును అనుగ్రహించుట. ఎప్పుడైతే విష్ణువులోని అహం నశించిందో అప్పుడే అతనిని గప్పిన శివమాయ తొలగిపోయింది. తన అహంకారపూరితమైన గత ప్రవర్తనకు పశ్చాత్తాపపడ్డాడు నారాయణుడు. చిత్త సంయమనంతో శివశివ శివశివ అనుకోసాగాడు. అప్పటికే బ్రహ్మ చేసిన అపచారానికి శిక్షింప నిశ్చయించిన శివుడు విష్ణువు చింతించటంతో అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. తక్షణమే నిష్కళంకమైన అగ్నిస్తంభం నుండి సకలమైన మూర్తిత్వంతో ప్రత్యక్షమయ్యాడు శివుడు. సిగలో జాబిల్లి, నొసట కన్ను, నీలకంఠం, నాగాభరణాలు, చేతిలో త్రిశూలం, మరొక చేతితో అభయముద్ర, వ్యాఘ్రాంబరంతో సాక్షాత్కరించాడు సదాశివుడు. కళ్ల ముందు నిలిచిన సాకారుడైన కంఠేకాలుణ్ణి అర్ధనయనాలతో వీక్షించాడు విష్ణువు. భక్తి సంభరిత మానసంతోనూ ఆనందకంపితమైన తనులతికతోనూ ఆయనను స్తోత్రం చేశాడు నారాయణుడు. స్వచ్ఛ స్ఫటికాభుడైన సాంబుడు ఇంద్రనీలాభుడైన శ్రీహరికి అభయమిచ్చాడు. నారాయణ, నువ్వు కూడా ఒక చిన్న అబద్ధం చెప్పి ఉంటే బ్రహ్మకన్నా నువ్వే ఎక్కువగా చలామణి అయ్యేవాడివి. అయినా నువ్వు అసత్యం చెప్పలేదు. నీ సత్యసంధత నన్ను సంతుష్టుణ్ణి చేసింది. సత్యమే శాశ్వతమైనది. ఎవడు సత్యాన్ని ఆశ్రయిస్తున్నాడో వాడే శాశ్వతుడు. ఇక నుండి ఊర్ధ్వ మధ్యమ అధోలోకాలన్నిట కూడా నువ్వు నాతో సమానంగా పూజింపబడతావు. నా వలనే నీకు క్షేత్రాలు ఏర్పడతాయి. పూజలు ఉత్సవాలు అన్నీ లభిస్తాయి. లౌకిక జగత్తులో నాయంతటి వాడివిగా ఆరాధింపబడతావు.
అని దీవించి వరాలు అనుగ్రహించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. నా ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.